ఉంది. మీరు వెనక చూస్తే మొత్తం అంతా ఇక్కడ నుంచి కనపడేదంతా రెండు మూడు విలేజెస్ కనపడతాయి. గాయ్స్ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sairam vlogs. ఈరోజు మనం చేసే వ్లాగ్ వచ్చి మా ఊరికి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో మెరుగుమెట్ట అని చెప్పి ఒక కొండ అయితే ఉంది. అక్కడ ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అయితే గ్రాఫైట్ గురించి మైనింగ్ అయితే చేశారు. ఇప్పుడు మనం ఆ కొండనైతే ఎక్కి అసలు అక్కడ Mines అనేవి ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయా, క్లోజ్ అయినాయా అంటే ఫార్టీ ఇయర్స్ అవుతుంది కదా, అవి ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు అక్కడ ఆల్రెడీ ఫైవ్ Mines అయితే ఉన్నాయంట. ఆ Mines అనేవి ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నాయి, చాలామంది అయితే క్లోజ్ అయిపోయినాయి అని చెప్తున్నారు. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన చేంజెస్ వల్ల వర్షాలకి వాటికి మొత్తం రాళ్ళన్నీ పూడుకుపోయి ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం ఫైవ్ Mines అయితే ఉన్నాయి. సో అక్కడ మనం పైకి వెళ్ళి ఆ Mines అనేవి ఎలాగున్నాయి, అసలు ఉన్నాయా ఇప్పుడు, అసలు మనకి మ్యాప్ కూడా ఎగ్జాక్ట్గా లేదు. కొండ అయితే ఐడియా ఉంది కానీ ఆ కొండలో అసలు ఎక్కడ ఉన్నాయో కూడా అయితే మనకు తెలియదు. సో పైకి వెళ్ళి మనం అయితే మనం కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. Let start our video. Guys, ఇప్పుడైతే మనం ఆ కొండ ఉన్న లొకేషన్ కాడికైతే వచ్చాము. మీరు ఇప్పుడు వెనక్కి ఒకసారి చూసుకుంటే ఇదే ఆ కొండ. ఇప్పుడు చాలా హైట్ ఉంది. ఇక్కడ కొంచెం చెట్లు ఉండడం వల్ల మనకి ఎంత హైట్ ఉందో ఎగ్జాక్ట్గా కనపడట్లేదు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్తే ఆ Mines అయితే ఉన్నాయన్నారు. మరీ హైట్ వెళ్ళక్కర్లేదు, half of the mountain trek చేస్తే చాలన్నారు. సో ఇది అయితే ఒక చాలా వెడల్పు ఉంది, ఒక వన్ కిలోమీటర్ అయితే వెడల్పు ఉంది ఇది మౌంటైన్. మనమైతే వెళ్దాము. వాళ్ళు కొంచెం లొకేషన్స్ అయితే చెప్పారు, ఆనవాళ్ళు చెప్పారు, అక్కడికి వెళ్ళి చూద్దాం. సో let's go. Friends, ఇప్పుడైతే మనం కొంచెం లెక్క అయితే వచ్చాము. సో ఇప్పటివరకైతే వీళ్ళందరూ ఏమంటున్నారంటే కొంచెం ఒక హాఫ్ ఆఫ్ the portion ఎక్కాకే మనకు ఉంటాయి అంటున్నారు. కానీ ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ ఏం కనపడలేదు. ఇంకా ఎక్కాలి, ఇంకా చాలా హైట్ ఎక్కి చూడాలన్నమాట. ఇప్పటివరకు చూడొచ్చు, మనం అయితే చాలా హైట్ వచ్చాం.
సో ఇక్కడ నుంచి ఒక సగం దూరం వెళ్తే అవి అయితే ఉండొచ్చు. అవి ఐదు ఉన్నాయి కానీ అవి ఐదు ఒకటే చోట లేవు. అదే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం వచ్చి. సో మనం వెతకాలి, స్ప్లిట్ అయిపోయి వెతకాలి. వెతికప్పుడు వీడియో అయితే తీయాలి. ఇంకా గాయస్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేమో బిల్లేడు చెట్టు అంటారు. మీకు చాలా చాలామందికి అయితే తెలిసి ఉండొచ్చు రూరల్ ఏరియాస్లో ఉండే వాళ్ళకి. సో ఇక్కడ చాలా వృక్ష సంపద అయితే ఉంది. మీరు లాస్ట్ టైం ఒక మీరు ఒక ట్రెక్కింగ్ వీడియో చేసి ఉంటారు. అక్కడైతే ఆ కొండ ఎక్కిన గుట్ట మొత్తం ఎండిపోయి ఉంది, చెట్లు కూడా అంత పెద్దగా అయితే లేవు. సో ఇక్కడ మాత్రం చాలా చాలా ట్రీస్ అయితే చాలా ఉన్నాయి, చాలా ఏళ్ళ నాటి చెట్లు అయితే ఉన్నాయి. మీరు ఒకసారి అటు కూడా చూస్తే మొత్తం అటు ఇక్కడ ఒక తంగడి చెట్టు ఒకటి ఉంది. మనకి రెగ్యులర్గా కనపడే కాకుండా ఇక్కడ కూడా ఇక్కడ ఓన్లీ ఫారెస్ట్లో ఉండే చెట్లు మాత్రమే ఇక్కడ చాలా ఉన్నాయి. సో ఇక్కడైతే మాత్రం చెట్లు సంపద, వృక్ష సంపద అయితే చాలా ఉంది. మొత్తం చాలా చెట్లు అయితే ఉన్నాయి. గాయ్ గాయస్ ఇప్పుడు మనం లాస్ట్ టైం ఎక్కిన కొండ కన్నా ఇదైతే చూస్తాక చాలా చిన్నగా ఉంది, కానీ అంత పోల్చుకుంటే సగం ఎక్కేసరికి అయితే దూల తీరిపోతుంది. అనుకోలేదు అసలు. ఇది చూ ఇది మొత్తం ఎందుకంటే స్టార్టింగ్ నుంచి స్ట్రైట్ ఉంది. ఇది మాత్రం చాలా టఫ్ ఉంది మేము అనుకున్న దానికంటే. గాయస్ ఇప్పుడైతే మనం కొండ అయితే సగం అయితే వచ్చాం, కానీ ఇక్కడ ఎటువంటి Mines అయితే ఏం కనపడలేదు. సో ప్రస్తుతానికైతే ఇక్కడ కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం మేము. ఇక్కడ ఇందాక నుంచి అయితే మొత్తం అన్నీ సెట్ చేసాం, కానీ మంట మాత్రం అసలు ఎలగట్లే. చాలా ట్రై చేస్తున్నాం, చాలా ఇక్కడ మంట వెలిగి మంట చేస్తాకే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ సెకండ్ టైం ట్రై చేస్తున్నాం మంట వెలిగిస్తాకి. సో ఇక్కడ కుకింగ్ అయిపోయాక కొంచెం మన లంచ్ కూడా కంప్లీట్ చేసి మనం కొంచెం ఇంకా పైకి వెళ్ళి అసలు అవి ఎక్కడున్నాయో అయితే కనుక్కునే ప్రయత్నం చేద్దాం, చూడాలి. గాయస్ ఇప్పుడైతే చాలా ప్రయత్నం తర్వాత మనం ఎట్టకేలకు పొయ్యి అయితే వెలిగించడం జరిగింది. సో మంట అయితే ఇప్పుడే జస్ట్ మండు స్లోగా మండుతుంది. మనం ఇప్పుడు మొత్తం అంతా ప్రిపేర్ చేసేసాం, మొత్తం కుకింగ్ కావాల్సింది అంతా. ఇప్పుడైతే మనం చికెన్ పులావ్ అయితే చేయబోతున్నాం. సో అదైతేనే కొంచెం ఈజీగా ఉంటుందని అదైతే చేద్దామని మేము ఫిక్స్ అయ్యాం మార్నింగ్. మిగతా అయితే కర్రీ కానీ బౌల్స్కి అన్నీ బౌల్స్ క్యారీ చేయాల్సి వస్తుంది మిగతా వాటికి. సో ఇదైతే మనకు ఒకటే బౌల్లో చేయొచ్చు కదా, అందుకనే మేము ఇప్పుడు చికెన్ పులావ్ అయితే చేద్దాం. గాయస్ ఇప్పుడైతే మొత్తం మన పొయ్యి అయితే వెలిగింది ఫైనలీ. సో మనం ఇప్పుడైతే చికెన్ పులావ్ అయితే చేస్తున్నాం. పొయ్యి అయితే మొత్తం అంతా సెట్ చేసి ఇప్పుడే పైన బౌల్ కూడా పెట్టేసి అన్ని ఆనియన్స్ టమాటాస్ అన్నీ వేసేసిన. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడైతే మన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి మనం చికెన్ పులావ్ అయితే చేసింది, మొత్తం ఇక్కడ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఒకసారి సర్వ్ చేసుకొని మనం లంచ్ అయితే చేశాక మనం ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ పార్ట్ కూడా ఒకసారి సెర్చ్ చేసి అసలు ఎక్కడున్నాయి అయితే Mines కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం.
మొత్తం తాగిద్దరు అనుకునే రాదట. ఎక్కడున్నది దిట్ట రెండు ఉన్నాయి ఇప్పుడు వెళ్ళడానికి, దిగడానికి మూడు రెండున్నర.
గాయస్ ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ ఒక చాలా దూరం అయితే వచ్చాము. సో ఎక్కడ చూసినా కానీ ఇవైతే మనకు కనపడట్లే అసలు. వాళ్ళు చెప్పడం అయితే ఫైవ్ Mines అయితే ఉన్నాయి అని చెప్పారు, కానీ ఇప్పటివరకు ఒక్కడ కూడా మనకు కనపడలే. సో ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడైతే టూ అవుతుంది, ఇంకొక త్రీ అవర్స్ అయితే లైట్ ఉంటుంది కాబట్టి త్రీ ఫోర్ అవర్స్ మనం చూసి ట్రై చేద్దాం ఏమైనా ఎక్కడైనా కనపడతాయి అని. పక్కా అయితే ఉన్నాయి Mines, కాకపోతే మనం ఎవరూ లేకుండా వచ్చాం కాబట్టి సో మనకి ఈ ప్లేస్ తెలియదు కాబట్టి కొంచెం వెతుకుతాకి ఇబ్బంది అవుతుంది. కుదిరితే ఈ వీడియో ఒకవేళ కుదిరితే మాత్రం ఈ వీడియోలోనే కనపడుతుంది ఇది, లేకపోతే పార్ట్ టూ కింద చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాం, చూద్దాం. గాయస్ మనమైతే ఇంకో త్రీ అవర్స్ లైటింగ్ ఉంది కాబట్టి ఈవినింగ్ వరకు అయితే మనం ఈ Mines అయితే వెతుకుదాము. సో లాస్ట్ వరకు అయితే ట్రై చేద్దాం, హోప్ అయితే వదిలేయకూడదు. ఎవరిని తీసుకొచ్చుంటే బాగుండేది, కానీ ఇక్కడ మేము కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యేసరికి మాకు ఆ టైంకి ఎవ్వరూ దొరకలేదు. సో కుదిరినంత వరకు అయితే ఒకటే పార్ట్లో చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఒకవేళ Mines కనుక మనకి ఈవినింగ్లో కనపడకపోతే కంపల్సరీ సెకండ్ పార్ట్ అయితే చేస్తా. ఓకే, సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి గాయస్, ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గాయస్ ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్లో అయితే చాలా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ బ్యాంబూ అయితే ఉంది. వెనక కూడా ఇంకా ఉంది, ఇదైతే కొంచెం ఎండిపోయింది కానీ వెనకైతే కొంచెం లే లేత బ్యాంబూ అయితే ఉంది, మొత్తం వెదురు బొంగు అంతా. సో ఇక్కడ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ నుంచి కొంచెం మనకి పైకి వెళ్తాకైతే ఇబ్బందిగా ఉండొచ్చు, ఎందుకంటే ముళ్ళు కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ నుంచి పైకి వెళ్ళేటప్పుడు, రాళ్ళు కూడా ఇక్కడ హెవీగా ఉన్నాయి. సో ఇక్కడైతే సేమ్ ఇక్కడ బ్యాంబూ అయితే ఇక్కడ ఏదో ప్లాంటేషన్ చేసినట్టుగా అయితే విచ్చలవిడిగా బ్యాంబూ అయితే ఉంది. మండలం బాయ్స్లో లాగా చూసుకోకుండా దాంట్లోనే పడతామేమో మనం వెళ్ళి. చూస్తున్నారు కదా, ఈ చాలా పెద్దగా ఉంది చెట్టు అయితే, దీని దీన్ని అయితే తంగిడి చెట్టు అని అంటారు. సో ఇలాంటి ఇది చాలా చూస్తుంటే అర్థమవుతుంది మనకి ఇది చాలా సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఉన్నట్టుంది ఈ చెట్టు. సో దీని పేరైతే తంగిడి చెట్టు. ఇలాంటి చెట్లు, ఇలాంటి చాలా వెరైటీ ఆఫ్ ట్రీస్ అన్నీ ఇక్కడ ఇక్కడైతే ఉన్నాయి.
గాయస్, ఇందాక కింద బ్యాంబూస్ ఎక్కువ ఉన్నాయని చెప్పా కదా, అది జస్ట్ మనం చూసింది శాంపుల్ మాత్రమే. కొంచెం ఒక ట్వంటీ మీటర్స్ థర్టీ మీటర్స్ పైకి వచ్చాక ఈ గుట్ట మీద చూస్తే మొత్తం బ్యాంబూసే. ఇక్కడ మొత్తం మొత్తం బ్యాంబూస్ ఉంది ఈ చెట్టు, ఈ గుట్ట మీద మొత్తం. నేను కింద నుంచి మేము స్టార్టింగ్ మార్నింగ్ కింద ట్రెక్ చే కింద కింద నుంచి చూసినప్పుడు మొత్తం అంతా పైనంతా చె పచ్చగా మెరిసిపోతుంది. అన్ని చెట్లు ఉన్నాయా అసలు, ఏ ఏ చెట్లు ఉంటాయా అనుకున్నా. పైకి వస్తే మాత్రం మొత్తం బ్యాంబూ అనమాట, వెదురు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లొకేషన్ అయితే. ఫోటోషూట్ చేసే వాళ్ళకి మాత్రం ఇక్కడ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇంత బ్యాంబూస్. కాకపోతే పైకి రావడం అయితే చాలా టఫ్ ఉంటుంది. లాస్ట్ టైం మనం ఎక్కిన చిన్న కొండలాగైతే కాదు, ఇదైతే చాలా టిపికల్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇక్కడ చూస్తే నా బ్యాక్ సైడ్ మొత్తం అంతా బ్యాంబూయే ఉంది కనపడేంత వరకు. సో ఇప్పటివరకు అయితే మనకి ఆ Mines అయితే మనకు కనపడలేదు, కానీ కొంచెం యూనిక్గా ఉంది ఈ ప్లేస్ అయితే. సో మేమైతే లాస్ట్ వరకు ట్రై చేస్తాం ఈవినింగ్ వరకు, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి. సో చూద్దాం. ఇంకా చాలా టఫ్ ఉంది. మీరు వెనక చూసుకుంటే అంతా వెదురే ఉంది ఇక్కడంతా.
మహేంద్ర బాహుబలి.
అనుకున్నంత ఈజీ అయితే లేదు. ఒక పక్క ట్రైపాడ్ పట్టుకొని పైకి ఎక్కడం అంటే it's impossible, but we can. Hi guys, మనం గో చూసారు ఇక్కడ పైకి రాగానే కింద అయితే అంత ఇంట్రెస్టింగ్ లేదు, కానీ కొంచెం పైకి వచ్చాక ఈ మౌంటైన్ అయితే ఉన్న కొద్దీ మనకి చాలా ఛాలెంజింగ్ అయితే మారుతుంది. ఒక ఎండ్లో చూస్తే మొత్తం అంతా ఇక్కడ బ్యాంబూ ప్లా బ్యాంబూ చెట్లు మొత్తం ఇక్కడ చుట్టుముట్టేసాయి మనల్ని. ఇంకా పైకి వస్తే ఇక్కడ పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఇంకా ఇంక ఇది చూడొచ్చు పెద్ద పెద్ద రాళ్ళు మొత్తం. సో ఈ కింద కింద అయితే మేము స్టార్ట్ చేసినప్పుడు చాలా బోర్ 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 వచ్చింది, చాలా బోర్ కొట్టింది. ఇట్లా ఎట్లా ఉంటుందో అనుకున్నాం, కానీ కొంచెం పైకి రాగానే చాలా ఇంట్రెస్టింగ్గా అది వెళ్తూ ఉంది.
గాయస్ మనం చాలా హైట్ అయితే వచ్చాం, కానీ ఎక్కడ అయితే మనకి కనపడలేదు Mines అనేవి, గ్రాఫైట్ Mines. సో ఇంకొక మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. కొండ అయితే ఆల్మోస్ట్ ఎక్కేసినాం మొత్తం, ఇది చాలా హైట్ ఉంది. మధ్యలో వెదురు బొంగులు ఉండడం వల్ల కూడా చాలా టైం పట్టింది ఇక్కడ వరకు వస్తా కూడా. సో ఇంకా పైకి వెళ్ళి ఒకసారి చూద్దాం, ఇంకా పైకి ఇంకా లాస్ట్ హోప్. లేదంటే ఇంకో పార్ట్లో మాత్రం ఇంకో నెక్స్ట్ వీడియోలో మాత్రం ఈసారి ఎవరైనా తీసుకొచ్చి ఖచ్చితంగా ఎగ్జాక్ట్ లొకేషన్స్ అయితే ఎక్కడ ఉంటాయో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళతో అయితే వీడియో వీడియో అయితే చేద్దాం. ఈ పొట్టినప్పుడు ఆనంద్ గారు జమ్మ జమ్మ వెళ్ళిపోయింది, మనకు ఇబ్బంది అవుతుంది. ఆపేలే. గాయస్ ఇప్పుడు మనమైతే మౌంటైన్ ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసినాం. పైకి వచ్చాక ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా క్లియర్గా ఉంది. మీరు వెనక చూస్తే మొత్తం అంతా ఇక్కడ నుంచి కనపడేదంతా రెండు మూడు విలేజెస్ కనపడతాయి. అండ్ ఇక్కడ నుంచి మొత్తం అటుపక్క ఉన్న ఫారెస్ట్, ఇంకా కింద ఉన్న విలేజెస్ అన్నీ కింద అయితే మనకు క్లియర్గా కనపడుతున్నాయి. సో ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చాం, కానీ ఇప్పటివరకు అయితే మనకు ఆ Mines అయితే ఎక్కడా కనపడలేదు. చూద్దాం ఇంకా ఏమైనా హోప్ ఉంటుంది. నువ్వు కెమెరా అయితే ఆపురా. బ్లడ్ వస్తుందిరా.
అబ్బా.
ఒరే ఇవన్నీ ఊడిపోతుందిరా.
లాంగ్ చేయను.
ఇంకో గాయస్, ఇప్పుడైతే మనం పూర్తిగా మనం ఎక్కిన కొండ అయితే టాప్కి అయితే వచ్చేసాం. పూర్తిగా అయితే ఈ కొండ టాప్లో ఉన్నాం మనం ఇప్పుడు. సో మేమైతే చాలా సెర్చ్ చేసాం కానీ మనకు మాకు మేము ప్లే ఎతికిన ప్లేస్లో అయితే ఆ Mines అయితే కనపడలేదు. సో ఈ వీడియో ఏంటంటే టూ పార్ట్స్లో తీద్దామని చూస్తున్నాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం కన్ఫామ్గా వేరే వాళ్ళని కూడా తీసుకొని, అంటే లోకల్గా తెలిసిన వాళ్ళని ఇప్పుడు తీసుకొని ఈ ఏరియాకి అయితే మళ్ళీ వస్తాము. సో వీడియో అయితే చూడండి గాయస్, ఆ Mines అయితే షూట్ చేయలే కానీ వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో ఈ మేము అనుకున్నంత ఈజీగా కూడా లేదు ఈ మౌంటైన్ ట్రెక్కింగ్ అనేది, చాలా డిఫికల్టీస్ అయితే ఉన్నాయి. మధ్య మధ్యలో స్టోన్స్ అని పైనుంచి మొత్తం కింద పడతా ఉన్నాయి. చాలా ఒక టూ త్రీ టైమ్స్ చాలా క్లోజ్గా అయితే మాకు తప్పింది, తగిలే అనమాట ఎక్కడో చోట కాలుకు తలకు తగిలే రాళ్ళు మొత్తం జస్ట్లో మిస్ అయ్యింది అనమాట. సో ఇది గాయస్ ఈ వీడియో వచ్చి. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో వా వ్యూ వ్యూస్ అయితే మంచిగా వస్తున్నాయి కానీ చూసిన వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ప్రీవియస్ వీడియోస్కి కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, వీడియోస్ వ్యూస్ కూడా మంచిగా వస్తున్నాయి వీడియోస్కి. బట్ వీడియో అయితే చివరి వరకు చూసి ఏదైనా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదు. స్లోగా వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు, చూడట్లేదు అనట్లేదు, వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియోని. ఏదైనా మీరు చూసే వీడియోస్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. మేము ఏంటంటే అవి చూసి మేము కూడా నెక్స్ట్ టైం అవి ఎట్లా అయితే ఇంప్రూవ్ చేసుకోవాలో అది మాకు హెల్ప్ అవుతుంది కాబట్టి. సో వీడియో అయితే చివరి వరకు చూడండి గాయస్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ చూడండి, కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము చేసే వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. మాట్లాడు మాట్లాడు గాయస్, మనమైతే ఇప్పుడు కిందకి వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ కొంచెం దూరం అయితే కిందకైతే వచ్చేసాము. సో కిందకి వెళ్ళేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా దిగాల్సి వస్తుంది, ఎందుకంటే ఏ రాయి మీద కాలు వేసినా కానీ అది కిందకు దొర్లుకుంటూ వెళ్ళిపోతుంది, ఎవడో తగిలితే అర్థం కావట్లేదు. సో ఇప్పుడైతే మనం కొంచెం దూరం అయితే కిందకు వచ్చాం. ఇంక ఇక్కడ నుంచి మనం పూర్తిగా అయితే కిందకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళాక మాట్లాడదాం.
గాయస్, మనమైతే ఇప్పుడు కిందకైతే వచ్చేసినాం. అసలు మా ఫేసులు చూస్తే అర్థమవుతుంది కదా ఎంతలా టైర్డ్ అయ్యామంటే. కింద పైకి వెళ్ళడం అయితే ఒక ఎత్తు, కిందకి రావడం అయితే వేరేలాగా ఉంది, వేరే లెవెల్ ఉంది అసలు. ఎన్నిసార్లు కింద పడ్డామో తెలీదు. రాళ్ళు అయితే మీదకి వచ్చినాయి, జస్ట్ ఒక్కసారి తప్పించుకున్నాం మేమైతే. కాకపోతే ఈ Mines ఏమో కానీ మనకైతే చుక్కలు కనపడినాయి పై నుంచి కిందకి వచ్చేసరికి. ఇప్పటికైతే Mines అయితే మనకి ఎక్కడున్నాయైతే అర్థం కాలేదు. ఎతకడం అయితే ఎతికాము, మనం ట్రై అయితే చేసాం కానీ అవి అయితే కనపడలేదు. ఖచ్చితంగా ఈ వీడియో మీద పార్ట్ టూ అయితే వస్తుంది. పార్ట్ టూలో అయితే మాత్రం కన్ఫర్మ్గా ఎవరైనా తెలిసిన వాళ్ళని, ఇదివరకు మైన్స్లో వర్క్ చేసిన వాళ్ళని ఎవరైనా తీసుకొని అయితే ఖచ్చితంగా వచ్చి అస్సలు ఆ Mines అయితే ఎక్కడ ఉంటాయో ప్రతి మైన్ అయితే ఈసారి మనం క్యాప్చర్ చేద్దాం. ఎవరైనా తీద్దాం ఎవరో పార్ట్ టూ
తీద్దాం.
అది ఖచ్చితంగా. మా వాళ్ళు అలసిపోయారు కానీ ఖచ్చితంగా ఆ Mines అయితే కనపడలేదని డిసప్పాయింట్ అయ్యారు అందరూ. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఈసారి వచ్చేటప్పుడు వేరే పర్సన్ తీసుకొని అయినా కానీ వచ్చి మనం అయితే ఇక్కడ వీడియో చేద్దాం. ఇది గాయస్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అలాగే చాలా చేసేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మేము వచ్చేటప్పుడు కానీ దూల తీరిపోయింది. సో వీడియో అయితే చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. Thank you, bye.